జై శ్రీరామ్. ఒకసారి భగవాన్ రమణ మహర్షి గారి దగ్గర ఒక వ్యక్తి వచ్చి, భగవాన్ చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు రమ్మంటున్నారు, మరి నాకు అక్కడికి వెళ్తే మరి నా సాధన ముందుకెళ్తుందా, ఇక్కడ ఉంటే నా సాధన ముందుకెళ్తుందా, మీరే దయచేసి చెప్పండి. నా మనసేమో అక్కడికి వెళ్ళాలనిపిస్తోంది, అలాగే నా మనసు ఎక్కడ కూడా ఉండాలనిపిస్తోంది, మీరే చెప్పండి అని భగవాన్ గారిని అడిగారంట. అప్పుడు భగవాన్ రమణ మహర్షి గారు, నీవు ఇంట్లో ఉన్నావా, ఇల్లు నీలో ఉందా అని అడిగారంట. అంటే ఇప్పుడు నీవు ఇంట్లో ఉంటే బాధ లేదు, కానీ ఇంట్లో నీవు ఉంటే బాధ. అంటే ఏది కూడా ఏంటంటే దేంతో అయినా బంధం ఏర్పరచుకున్నప్పుడు మన సాధన ముందుకెళ్ళదు. సంసారంలో ఉండు, కానీ తామరాకుపై నీటి బొట్టుగా ఉండు. సంసారంలో ఉంటే తప్పు లేదు, కానీ సంసారం నీ మనసులో ఉంటేనే తప్పు. అందుకే స్మరణాత్ అరుణాచలేశ్వరాయ అంటారు. అంటే నువ్వు ఎక్కడ ఉన్నా అరుణాచల స్వామిని తలుచుకో, నీ మనసుకు అరుణాచల స్వామి యొక్క దర్శనం అవుతుంది. అలా కాకుండా తిరువన్నామలైకి వెళ్ళి స్వామి గుడికి వెళ్ళి అక్కడ నీ మనసులో ఇంటికి తలుపు తాళం వేశానా లేదా, మరి ఈరోజు నేను వెళ్ళిన వెంటనే రేపు ఇంకెవరినో కలవాలి కదా, వాళ్ళు నా డబ్బులు నాకు ఇస్తారా లేదా, ఈ ఆలోచన ఉందనుకోండి, ఇంకా తిరువన్నామలైకి వెళ్ళడం ఎందుకు? అందువల్ల ఎప్పుడైతే మనస్సును కానీ మన భగవంతుని మీద కేంద్రీకరించి మిగతా పనులంతా కూడా మనం చేసుకుంటూ ముందుకెళ్తాము. అంటే సంసారంలో ఉండాలి, కానీ మన మనసు భగవంతుని మీద ఉండాలి, మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి. అలా ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నా కూడా భగవంతుని యొక్క అనుగ్రహం అందుతుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.